जनमी mm -hmm. భాగ్యం అదృష్టం పాపాలు కర్మాలు తగ్గితే ఆయన దర్శనం కలుగుతాం పాపం పెంచుకోవాలంటే కూడా ఒకసారి ఆయన నగలు చేస్తే కోరికలు వచ్చాడు కోరికలు మన మనసులు పెట్టి కదా మీరు జగన్ గారు పర్యటన ఎలా చూస్తారు యన నేను మీకు ఒకటే చెప్పగలను పరమాత్ముడు ఏ ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఆ ధర్మాన్ని ధర్మంలో పరమాత్ముడు వాళ్ళ దేవుడు నేను హైందవ ధర్మాన్ని నమ్ముతాను నా పరమాత్ముడు వెంకటేశ్వర స్వామి పరమేశ్వరుడు అమ్మవారు మహాలక్ష్మిలాగా మాకు కాబట్టి మనం ఏం చేస్తాము అయ్యా జీవితంలో చేసిన కష్టాలు పాపాలు మా కర్మలను తెగించు స్వామి అని మనం నమ్మే మతము మనం నమ్మే ధర్మము ఆ భగవంతుడిని వెళ్ళి కోరుకుంటాం అంతేగాని మనం నమ్మిన దేవుణ్ణి వెళ్ళి మనం ఏ రకంగానూ కష్టపెట్టము నష్టపెట్టము దోచుకోము కదా కొన్ని అలా ఎవరు ఏ ధర్మాన్ని సహజంగా పుట్టికతో నమ్ముతారో వాళ్ళు వాళ్ళ ధర్మానికి సంబంధించి వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళ దేవాలయాలు ఏమున్నాయో అక్కడ పోయి తప్పు కార్యక్రమాలు కానీ దేవుడికి నష్టం జరిగే కార్యక్రమాలు కానీ చేస్తారా ఇప్పుడు మనిషిగా పుట్టినందుకు మాకు మా ధర్మాన్ని సంరక్షించుకుంటేనే కదా మా గుర్తింపుని సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి మా ధర్మాన్ని మా గుర్తింపుని మా దేవుళ్ళని మా దేవాలయాన్ని కాపాడుకోవడం కన్నా ఈ జీవితంలో చేయడానికి వేరే కార్యక్రమం మాకు లేదు కాబట్టి దాన్ని కట్టుకునే వాళ్ళందరినీ కూడా నిర్మూలించమని ఆమె ఎస్ఎస్వామి కోరుకున్నారు కొంతమంది వ్యక్తులైనా హైందవులంతా కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి గుళ్ళ మీద దాడులు జరుగుతున్నా కూడా దేవాలయాల్లోని పండితుల మీద దాడులు జరుగుతున్నా భక్తుల మీద దాడులు జరుగుతున్నా ఈ భారతదేశంలో నూట ఇరవై పైన కోట్ల ఉన్న హైందవులందరం ఏం చేస్తున్నాం కదలి రావాలి నాయన హైందవులందరూ ఒక అపర వరద అయ్యి కదలి రావాలి హైందవ శక్తి జాగ్రత్త కావాలి మన దేవాలయాలంటే మన పిల్లలతో సమానం మన ధర్మం అంటే మన వంశ ప్రతిష్ఠతో సమానం కాబట్టి ఆ దేవుడిని దేవాలయాలని మన ధర్మాన్ని కాపాడుకోలేని వాళ్ళం మన వంశాలను మన పిల్లలను ఏం కాపాడుకోగలుగుతాం తరాలను ఎక్కడ కాపాడగలుగుతాం కాబట్టి ఇది ఒకరి బాధ్యత కాదు మనందరి బాధ్యత అని భావించే వ్యక్తిని కాబట్టే నేను తరలి వచ్చా ఆ స్వామివారిని ఒకటే కోరుకున్నాను తండ్రి నాలో కనుక ఒక ఆవగింజంత ప్రహ్లాదుడిలో భక్తి ఉంటే ఉగ్ర నరసింహవతారం ఎత్తవయ్యా రాక్షసులను సంహరించు తండ్రి అని మాత్రమే ఆయనను కోరుకున్నా ఇంతటి దేవాలయంలో సనాతనంగా ఆకాశరాజు పుత్రికను కూడా వరించి పెళ్లి చేసుకున్న అపర వైష్ణవుడివి మహావిష్ణువువి కైలాసం నుంచి దిగి వచ్చావు కదా తండ్రి మా కోసం శిలా రూపం దాల్చావు కదా ఇంకా సాక్షాత్తు ఉగ్ర నరసింహారం ఎత్తు తండ్రి ఇంకా చాలు ఈ అధర్మం మా వల్ల కావట్లేదు రాక్షసత్వం పెరిగిన కొద్దీ దైవమే మమ్మల్ని కాపాడాలి ఇదే కోరుకున్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్